ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చూస్తే మనకి ఫెయిర్నెస్ క్రీమ్స్ అనేవి ఒక్క రేంజ్లో దూసుకుపోయేవి. ఎందుకంటే స్కిన్ ఫెయిర్గా ఉంటేనే బ్యూటీ అనే నోషన్ ఉండేది. కానీ ఆ తర్వాత తర్వాత కాలంలో మనకి ఎలా అంటే మన సౌత్ ఇండియన్ పీపుల్ మన స్కిన్ అనేది చామన ఛాయగానే ఉంటుంది. ఈ చామన ఛాయలోనే మనం ఒక కైండ్ ఆఫ్ బ్రైటన్గా స్కిన్ కాంప్లెక్షన్ ఇంప్రూవ్ చేసేలా ఉండేలాగా క్రీమ్స్ రావడం స్టార్ట్ చేసినాయి. ఇప్పుడు మనం యూస్ చేసే హెర్బ్స్ చూస్తే మనం ఉన్న న్యాచురల్ చామన ఛాయలోనే ఒక కైండ్ ఆఫ్ బ్రైట్ కాంప్లెక్షన్ని మనకు బయటకు తీసుకురావడానికి ఈ హెర్బ్స్ అనేవి మనం యూస్ చేస్తున్నాం. హెర్బల్ బాత్ పౌడర్గా మీ ముందుకు వస్తుందన్నమాట. సబ్బు కూడా కనిపెట్టకుండా ఉన్న టైంలో మన వాళ్ళు ఎలా స్నానం చేసేవాళ్ళు, దేన్ని యూస్ చేసి స్నానం చేసేవాళ్ళు అంటే ఏ కొలనుకో నదికో వెళ్ళిపోయి అక్కడ మట్టితో స్నానం చేయడం, లేదంటే పసుపు రాసుకుని స్నానం చేయడం ఇట్లా చేసేవాళ్ళు. అదే కింగ్డమ్ టైమ్స్లో రిచ్ పీపుల్ మనం మూవీస్లో కూడా చాలా చూసే ఉంటాం, ఒక మంచి కొలంలో rose petals కానీ అవన్నీ ఉండి ఒక మంచి బాత్ పౌడర్తో వాళ్ళు స్నానం చేసేవాళ్ళు. అది ఓన్లీ సుగంధాన్ని ఇవ్వడం కోసమేనా అంటే కాదు, వేరియస్ హెర్బ్స్ యూస్ చేసి స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ అవాయిడ్ చేయడానికి వాళ్ళ పౌడర్స్ని యూస్ చేసేవాళ్ళు స్నానం చేయడానికి. అసలు మనం స్నానం చేయడానికి పర్పస్ ఏంటి అంటే బాడీ మీద ఉండే ఇంప్యూరిటీస్, డర్ట్ అంతటిని క్లీన్ అవ్వాలి. అలాగే మనం బయట తిరుగుతూ ఉంటాం, పొల్యూషన్కి డస్ట్కి స్కిన్ ఎక్స్పోజర్ అవుతుంది, సన్లైట్కి స్కిన్ ఎక్స్పోజర్ అవుతూ ఉంటుంది. అవన్నిటి నుంచి మన స్కిన్ని, లార్జెస్ట్ ఆర్గాన్ అయిన మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం మనం స్నానం చేస్తున్నాం. వెల్దీ పీపుల్ స్నానం చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడేవాళ్ళు, ఏమేమి హెర్బ్స్ వాళ్ళ స్కిన్ కండిషన్స్ని క్యూర్ చేయడానికి వాడేవాళ్ళు అన్న దాని గురించి ఫుల్ రీసెర్చ్ చేసి వాటి మెడిసినల్ ప్రాపర్టీస్ని స్టడీ చేసి చూస్ చేసుకుని ప్రతి ఒక్క హర్బ్ని చూస్ చేసుకుని మేము ఒక హెర్బల్ బాత్ పౌడర్గా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ హెర్బల్ బాత్ పౌడర్లో యూస్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్స్ ఏమిటేమిటా అని మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాము. ఒకసారి hello everyone, welcome to my channel Niram Naturals. నేను మీ నిర్మల. మీరు మాతో కలిసి వర్క్ చేయాలనుకున్నా, మా ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేయాలనుకున్నా, అలాగే shampoo making, soap making, hair oil making, Kumkumadi తైలం మేకింగ్, ఇట్లా వేరియస్ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా, నేర్చుకోవాలనుకున్నా మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు, triple eight six eight one five double seven three. అలాగే మా ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు చూడొచ్చు. Niram Naturalz అనేది మా ఛానల్ పేరు. వెట్టివేర్ ఇది వచ్చి మందారం ఆకులు ఎండబెట్టుకున్నవి. ఇది మనకు orange peels, అలాగే ఇందులోనే నిమ్మ తొక్కలు కూడా ఉన్నాయి ఎండబెట్టేసుకున్నవి. ఇది వచ్చి వ్లామిచై వేరు.
ఇవి రోజా పువ్వుల్ని ఫ్రెష్గా ఫామ్ నుంచి తెచ్చుకుని ఎండబెట్టుకున్నాం. పన్నీర్ రోజెస్ నార్మల్ బయట దొరుకుతాయి కదా, ఆ రోజెస్ కావు ఇవి, పన్నీర్ రోజెస్ ఇవి. ఇది వచ్చి punjandu pattai. ఇది స్మెల్ని ఇస్తుంది కదా మంచిగా, మనం nannari షర్బత్ తాగుతూ ఉంటాం కదా, nannari వేరిది. ఇవి సంపెంగ ఫ్లవర్స్, అవి ఎండబెట్టేసుకున్నాము. ఇవి బావంచాలు అంటారు, బావంచాలు. ఈ రెండు చూడడానికి ఒకేలా ఉన్నాయి కదా, sitharathai, perarathai. sitharathai అయితే కోల్డ్ కాఫ్ వస్తుంది కదా, దానికి కషాయంగా తీసుకుంటారు. ఇది అలాగే స్కిన్ కూడా వేరియస్ ప్రాబ్లమ్స్ని క్యూర్ చేస్తుంది. డీటెయిల్గా తర్వాత చూద్దాం. ఇది మను పసుపు, ఇది కస్తూరి పసుపు. ఇది మనం రెగ్యులర్గా వంటకు వాడతాం కదా నార్మల్ పసుపు ఇది. ఇది వచ్చి ద్రవ్యపట్ట. ఈ ద్రవ్యపట్ట మనకి టెంపుల్స్లో వాటిలో అభిషేకంకి వాడుతూ ఉంటారు కదా ద్రవ్య పొడి అని, ఇదనమాట. చాలా గుడ్ స్మెల్ వస్తుంది, సుగంధం సుగంధాన్ని ఇస్తుంది ఇది. ఇది వచ్చి అఖిల్ వుడ్. ఇది వచ్చి davanam. davanam మనకి తెలుసు కదా, మనకి మంచి స్మెల్ని ఇస్తుంది, తల్లో పెట్టుకుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. సో davanam ఇది ఎండబెట్టేసుకున్నాము. ఇది వచ్చి devadaru వుడ్. ఇది మనకి సాంబ్రాణి వాటిల్లో వాడుతూ ఉంటారు, మంచి స్మెల్ ఇస్తుంది. ఇది athimaduram. ఇది mahilam poo. ఇది kuppintaku ఎండబెట్టేసుకున్నాం. ఇది arappu పొడి. ఇది కల్పాసి, బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అంటారు కదా అది ఇది. ఇవి మెంతులు. ఇది కలోంజీ, లవంగాలు. ఇది రెడ్ శాండిల్వుడ్ పౌడర్. ఇది ఇది pungan oil cake.
Yeah.
ఇది ఇలాచి. ఇది స్టార్ అనీస్ పువ్వు, మనం మసాలా ఐటమ్స్లో వాడతాం కదా అది. ఇవి రైస్. ఇది వచ్చి లవంగపత్రి, బిర్యానీలో వాడతాం కదా బిర్యానీ ఆకు. ఇది jaathi kai, మనందరికీ తెలిసిందే, బిర్యానీలో వాడతాం కదా. ఇది కూడా మాసికాయ. ఇది భూతులసి. ఇది వాయు విలంగం, చూసారా చిన్న చిన్నగా పూసల్లా ఉన్నాయి. ఇది జటామాన్సి. ఇది వస వసంబు.
ఇది వైట్ turmeric, ఇవి thangedu puvvulu, ఇది వైల్డ్ ఇలాచి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం వింటున్న పేరు manjistha. ఈ manjistha ఈ మంజిస్టాలో చాలా స్కిన్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎక్కువగా కాస్మెటిక్స్లో వాడతారు దీన్ని. ఇది tulasi, ఇది గంగరావి ఆకులు, ఇండియన్ టులిప్ ట్రీ అంటారు కదా, ఆ చెట్టు యొక్క లీవ్స్ ఇవి. ఇవి వేపాకులు. వేపాకు గురించి మనందరికీ తెలిసిందే, highly anti bacterial, anti inflammatory properties ఉన్నాయి. ఏ ఫంక్షన్ అయినా ఎటువంటి పూజ చేసినా బయట తోరణాలుగా కడతారు. ఇంకా అమ్మవారు అటువంటివి వచ్చినప్పుడు మనకి ఈ వేపాకు నీళ్ళల్లో మనం స్నానం చేస్తాం, బాయిల్ చేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేస్తాము. సో ఇటువంటి ఎంతో యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, మన నలుగు పిండిలో వాడుతున్నాం. ఇవి పెసలు, పచ్చిశనగపప్పు, ఇంకా ఇది multhanimatti. ఇవండి మొత్తం ఫిఫ్టీ ప్లస్ హర్బ్స్. ఇప్పుడు ఇండివిజువల్ స్కిన్ ప్రాబ్లమ్స్కి ఏమేం క్యూర్ చేస్తాయి, ఏమేమి దేని దేనికోసం వాడుతున్నాం అన్నది చూద్దాం. జనరల్గా nalugu pindi లేదా sunni pindi అనగానే మనం చూసే ఇంగ్రీడియంట్స్ మేజర్ ఇంగ్రీడియంట్స్ పెసలు, పచ్చిశనగపప్పు. ఇంకా వేరే ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే కొంతమంది రైస్ యాడ్ చేసుకుంటారు, కొంతమంది పసుపుని యాడ్ చేసుకుంటారు. కానీ మనం మాత్రం ఇవి ఇవి మాత్రమే కాకుండా ఇంకా స్కిన్కి కావాల్సిన స్కిన్ ఇష్యూస్ని క్లియర్ చేసే అన్ని రకాల హర్బ్స్ని రీసెర్చ్ చేసి, స్టడీ చేసి, యాడ్ చేసి నలుగు పిండిగా తయారు చేస్తాం. కొంతమంది ఫేస్ చూడగానే వీళ్ళకి ఏజ్ చాలా ఎక్కువ ఉండి ఉండొచ్చు అని అనిపిస్తూ ఉంటుంది. అది నిజంగా చూస్తే వాళ్ళ వయసు చాలా తక్కువే ఉండొచ్చు. మేబీ వాళ్ళు వేరియస్ ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ వల్ల కావచ్చు, లైక్ కొన్ని కెమికల్ ఫ్యాక్టరీస్లో వర్క్ చేస్తున్నప్పుడు కానీ ఇలాంటి కండిషన్స్లో వాళ్ళ స్కిన్ తొందరగా ఏజ్ ఎక్కువ అయినట్టు కనబడుతూ ఉంటుంది. ఫైన్ లైన్స్, రింకిల్స్ ఇట్లా ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి పోర్స్ లార్జ్గా ఉంటాయి, అలాంటి వాటికి కూడా స్కిన్ కొంచెం వేలాడుతున్నట్టుగా అట్లాగా కనిపిస్తూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి ఫేస్ చూసినప్పుడు ఏజ్ ఎక్కువ ఉందా అని అనిపిస్తూ ఉంటుంది. సో మన హెర్బల్ బాత్ పౌడర్లో మనం ఈ ఏజింగ్ ప్రాసెస్ని డిలే చేయడానికి, రింకిల్స్ని, ఫైన్ లైన్స్ని తగ్గించడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం అన్నది చూద్దాం ఒకసారి. మందారం ఆకులు, వాయు విలంగాలు, భూతులసి, moram, కస్తూరి పసుపు, మను పసుపు, perarathai, devadaru wood, వేపాకు, జాతికాయ, కలోంజీ, పసుపు, మెంతులు, రైస్, పెసలు, multhanimatti, రెడ్ శాండిల్ పౌడర్, ఇలాచి, లవంగాలు. ఇప్పుడు చూపించిన ఐటమ్స్లో చాలా ఐటమ్స్ మనకు తెలిసిన ఐటమ్సే. మోస్ట్లీ తెలియని చూస్తే మనం ఈ perarathai అనే రూట్ ఇది తెలిసి ఉండకపోవచ్చు, అలాగే devadaru వుడ్ కూడా తెలిసి ఉండకపోవచ్చు. సో వీటిలో మనకి పసుపు అనేది మన పెద్దోళ్ళు లేకపోతే మనం ఫంక్షన్స్కి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అప్పుడు చేసేటప్పుడు పసుపు అనేది ఖచ్చితంగా వాడతాం. నలుగు పిండిలో కూడా పసుపు వేసి గ్రైండ్ చేసుకుని వాడుతూ ఉంటారు కదా. అలాగే అలాగే పెసలు పెసలు కూడా మనం వాడుతూనే ఉంటాం పసుపు. ఇవన్నీ కూడా మన పెద్దోళ్ళు అయితే ఆల్రెడీ వాడారు. multhanimatti అనేది అయితే తెలిసిందే, మనం ఫేస్ ప్యాక్ కింద వేసుకుంటూ ఉంటాము. సో అలాగే మీరు వాడచ్చు దీన్ని. మీకు దొరికిన ఐటమ్స్, మీకు కనిపించిన ఐటమ్స్ గ్రైండ్ చేసుకుని దాన్ని మీరు ఫేస్ ప్యాక్గా రెగ్యులర్గా వాడితే ఏజింగ్ ప్రాసెస్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. జాతికాయ చూస్తే మనం జాతికాయ అయితే మన డార్క్ సర్కిల్స్కి, ఇంకా మొహం మీద ఉండే మచ్చలకి, పింపుల్స్కి ఇది అరగదీసి రాసుకుంటే మనకి అవి తగ్గిపోతాయి. రెగ్యులర్గా మీరు వేపాకుని వేడి నీళ్ళలో బాయిల్ చేసుకుని వాడచ్చు. పూర్వకాలంలో అయితే అలా ఖచ్చితంగా వాడేవాళ్ళు. అమ్మవారు వచ్చినప్పుడు అయితే అది కంపల్సరీ, ఎందుకంటే బ్యాక్ యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా అందులో. అది మిగిలిన వాళ్ళకి అది ఆ వైరస్ని, ఆ బ్యాక్టీరియాని స్ప్రెడ్ చేయకుండా ఉండడం కోసం ఈ వేపాకును వాడేవాళ్ళు. ఇది కూడా మనం డైలీ రొటీన్లో వాడుకోవచ్చు. ఇవన్నీ ఐటమ్స్కి ఓన్లీ యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ మాత్రమే ఉన్నాయా అంటే కాదు, వీటికి మల్టిపుల్ స్కిన్ ప్రాబ్లమ్స్ని క్యూర్ చేసే ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి. ఇందాక జాతికాయ చెప్పాను, మచ్చలకి అలాగే డార్క్ సర్కిల్స్కి వాడతామని. ఫేస్ అనేది కొరియన్ స్కిన్ గ్లోకి వాడేది ఈ రైసే. అలాగే స్కిన్ బ్రైట్నింగ్కి ఈ పెసలు వాడతాము, ఇంకా పసుపు వాడుతూ ఉంటాము. ఇలా మల్టిపుల్ స్కిన్ ప్రాబ్లమ్స్ని క్యూర్ చేయడానికి ఈ ఐటమ్స్ అన్నీ మనం వాడుతున్నాం. ఈ రోజుల్లో చాలామంది కామన్గా ఫేస్ చేస్తున్న problems acne, pimples, dark spots, అలాగే బ్లెమిషెస్, ఇంకా ముక్కు మీద ఈ area black heads, white heads, ఇవన్నీ కామన్ ప్రాబ్లమ్స్గా ఉన్నాయి. మేము తయారు చేసే హెర్బల్ బాత్ పౌడర్లో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ క్లియర్ చేయడం కోసం ఏమేం వాడుతున్నాం అనేది చూద్దాం. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినప్పుడు మన స్కిన్ ఈవెన్గా కనిపిస్తుంది, బ్రైటర్గా అవుతుంది.
ఈ బ్లెమిషెస్ అంటే కొంతమందికి స్కిన్ మీద డిస్కలరేషన్ ఉంటుంది, అంటే మచ్చలు మచ్చలుగా అక్కడక్కడ ఇట్లా స్ప్రెడ్ అయిపోయి మచ్చలు ఉంటాయి, అట్లాంటి దాన్ని బ్లెమిషెస్ అంటాము. అలాగే పింపుల్స్ మనకి ఫామ్ అయ్యాక పింపుల్స్ మచ్చల కింద ఉండిపోతూ ఉంటుంది. ఈ పింపుల్స్ అనేవి కూడా జనరల్గా మనకి ఆయిల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఈ పింపుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. అలాగే ఆయిలీ ఫుడ్ ఎక్కువగా తిన్నా కూడా ఈ పింపుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఇప్పుడు మనం వాడే హెర్బల్ బాత్ పౌడర్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఈ పింపుల్స్ని, బ్లెమిషెస్ని, ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది, బ్లెమిషెస్ని, పింపుల్స్ని తగ్గిస్తుంది. అట్లాగే ఈవెన్ స్కిన్ టోన్ అయ్యి స్కిన్ బ్రైటన్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. వెట్టివేర్, kuppintaku, devadaru wood, భూతులసి, moram, ద్రవ్యపట్ట, athimaduram, కస్తూరి పసుపు, మను పసుపు, వసంబు, లవంగపత్రి, వాయువిలంగం, భావంచాలు, tulasi, wild elaichi, red sandalwood powder, star anise poo, jaathi kai, లవంగాలు, ఇలాచి, సంపెంగ ఫ్లవర్స్,
సంపంగి, తర్వాత
perarathai, sitharathai, manjistha, davanam, మెంతులు, కలోంజి. మనం యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను చాలానే టిప్స్ చూసుంటాం. ఆ టిప్స్లో చాలా వరకు ఇందులో కొన్ని కొన్ని ఐటమ్స్ గురించి మీకు తెలిసే ఉంటుంది. లైక్ manjistha, manjistha పౌడర్ని ఫేస్ ప్యాక్ కింద వేసుకుంటూ ఉంటాము. manjistha రూట్ అనేది ఇందులో మ్యాక్సిమం ఉన్న స్కిన్ ప్రాబ్లమ్స్కి మంజిస్టాని వాడతారనమాట. ఇంకా నెక్స్ట్ రెడ్ శాండిల్ పౌడర్, ఇది కూడా చాలా skin brightening కోసము, ఇంకా కాంప్లెక్షన్ని ఇంప్రూవ్ చేసి స్కిన్ టోన్ని ఈవెన్గా చేయడం కోసము వాడుతూ ఉంటాము. అలాగే ఈ జాతికాయ dark circles అవి ఉన్నప్పుడు జాతికాయని పాల్లో రాసి పెడతా ఉంటాము, తగ్గిపోతాయి. ఇంకా అలాగే లవంగాలు, లవంగాలు మన స్కిన్ మీద పెట్టుకున్నప్పుడు లవంగాలు అనేది కొంచెం మండుతుంది. సో సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఏమన్నా ఇలా ఇందులో ఉన్నాయి వాడేటప్పుడు కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకుని వాడితే మంచిది. అలాగే మనం పూర్వకాలంలో అయితే మనకి ఏదన్నా చిన్న చిన్న పింపుల్స్ అట్లాంటివి వచ్చినప్పుడు ఫస్ట్ పసుపు తీసుకెళ్ళి దాన్ని ఇక్కడ రాసేసేవాళ్ళు, తగ్గిపోయేది. అలాగే tulasi, భూ tulasi కూడా దాని రసాన్ని మనం ఆ పింపుల్స్ వచ్చిన చోట రాస్తే తగ్గిపోతాయి. సో ఇవన్నీ మీకు దొరికిన ఐటమ్స్ ఇంటి దగ్గర మీరు ఫేస్ ప్యాక్స్గా వాడాలనుకుంటే గ్రైండ్ చేసుకుని ఫేస్ ప్యాక్గా వాడుతూ ఉండండి, మీ స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అవుతాయి. మనమైతే ఇవన్నిటినీ ఇప్పుడు నలుగు పిండిలో వాడుతున్నాము. ఓన్లీ ఈ యాక్నే, పింపుల్స్, బ్లెమిషెస్ కోసమేనా అంటే అవి మాత్రమే కాదు, ఇంకా వేరియస్ స్కిన్ ఇష్యూస్ని కూడా అడ్రస్ చేయడం కోసం ఒక్కొక్క హర్బ్లోనూ మల్టిపుల్ బెనిఫిట్స్ని తీసుకుని మనం ఈ నలుగు పిండి తయారు చేస్తున్నాం. kuppintaku గురించి అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. స్కిన్ మీద ఉండే ర్యాషెస్, రెడ్నెస్, స్కార్స్ అటువంటి అన్నీ ఈ kuppintaku అనేది క్లియర్ చేస్తుంది. నార్మల్గానే బయట కనబడుతున్నప్పుడు దాన్ని మనం కోసి ఆ పచ్చి ఆకుల్ని రసం పిండి రాస్తేనే అది పోతుంది.
సో ఇంకా వెట్టివేర్ విషయానికి వస్తే వెట్టివేర్ చాలా చాలా వాటిల్లో యూస్ చేసే హెర్బ్ ఇది. మామూలుగానే మనం గ్లాస్లో వాటర్లో ఈ వెట్టివేర్ని నానబెట్టుకుని ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకుని ఆ వాటర్ నా ఆ వాటర్ తాగితేనే మనకి హెల్త్కి ఎంతో మంచిది. స్కిన్కి ఈవెన్ టోన్ ఇవ్వడానికి ఈ వెట్టివేర్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. మనం యూజ్ చేసే హెర్బ్స్లో ఎంత మెడిసినల్ పవర్స్ ఉన్నాయంటే even eczema, psoriasis, scabies, warts, ఇంకా మనకి ఇచ్చింగ్, వూండ్స్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ క్లియర్ చేస్తుంది. అంతేకాకుండా మనకి వేడి నీళ్ళు పడినప్పుడు కొంచెం పైన ఒక లేయర్ ఇట్లా ఫామ్ అయిపోతుంది కదా, ఆ ఫామ్ అయిన లేయర్ మీద మన nalugu pindi వాడితే అది కూడా క్లియర్ అవుతుంది అనమాట. ఇవి మాత్రమే కాకుండా ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చే స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇది క్లియర్ చేస్తుంది. ఇంకా మనకి ర్యాషెస్, వూండ్స్, ఇరిటేషన్స్ ఇవన్నీ కూడా మన నలుగు పిండిలో వాడే ఈ హెర్బ్స్ క్లియర్ చేస్తాయి. వేపాకులు, athimaduram, devadaru వుడ్, కస్తూరి పసుపు, మను పసుపు, నార్మల్ ఇంట్లో వంటకు వాడే పసుపు, manjistha, సంపెంగ ఫ్లవర్స్, arappu పొడి, ఇది అగర్వుడ్ అంటారండి. ఇది మనం ఔద్ ఎసెన్షియల్ ఆయిల్ తయారు చేస్తాం కదా, దానికి ఈ వుడ్ నుంచే తయారు చేస్తారు. Davanam, రెడ్ శాండిల్వుడ్ పౌడర్, వసంబు, మాసికాయ, sitharathai, perarathai, ఇంకా pungan oil cake. ఈ హెర్బ్స్ అన్నిట్లో మనం ఈ arappu పొడి అలాగే ఈ పూంగ ఆయిల్ కేక్ అనేది మనం అసలు వినుండలేదు. తమిళనాడు, కేరళ సైడ్ అయితే ఈ రెండింటిని సీకాకాయకి బదులుగా హెయిర్ వాష్ కోసం చిన్నపిల్లలకి వాడతారు, పెద్దవాళ్ళు కూడా వాడుతూ ఉంటారు. అలాగే ఈ పసుపు మనం చిన్నప్పటి నుంచి పసుపు రాసుకుని స్నానం చేసేవాళ్ళం. లైక్ ఏ పండగలు వచ్చినా సరే, ఏదైనా ఫంక్షన్స్కి కాళ్ళకి కంపల్సరీ పసుపు రాసేవాళ్ళు. ఈ కాలంలో అయితే అసలు పసుపు రాయడం అనేది తగ్గించేసాం. అందుకే ఇవన్నీ ఈ ఐటమ్స్ అన్నీ కూడా కమర్షియల్ అయిపోయి ఇవి మనం వాడకపోవడం వల్లే ఇవన్నీ కమర్షియల్ అయిపోయినాయి. ఇప్పుడు అన్ని బెనిఫిట్స్ మేము ఈ Herbal Bath Powder ద్వారా మీకు అందిస్తున్నాం. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చూస్తే మనకి ఫెయిర్నెస్ క్రీమ్స్ అనేవి ఒక్క రేంజ్లో దూసుకుపోయేవి. ఎందుకంటే స్కిన్ ఫెయిర్గా ఉంటేనే బ్యూటీ అనే నోషన్ ఉండేది. కానీ ఆ తర్వాత తర్వాత కాలంలో మనకి ఎలా అంటే మన సౌత్ ఇండియన్ పీపుల్ మన స్కిన్ అనేది చామన్ ఛాయ్గానే ఉంటుంది. ఈ చామన ఛాయ్లోనే మనం ఒక కైండ్ ఆఫ్ బ్రైటన్గా స్కిన్ కాంప్లెక్షన్ ఇంప్రూవ్ చేసేలా ఉండేలాగా క్రీమ్స్ రావడం స్టార్ట్ చేసినాయి. ఇప్పుడు మనం యూస్ చేసే హెర్బ్స్ చూస్తే మనం ఉన్న న్యాచురల్ చామన ఛాయ్లోనే ఒక కైండ్ ఆఫ్ బ్రైట్ కాంప్లెక్షన్ని మనకు బయటకు తీసుకురావడానికి ఈ హెర్బ్స్ అనేవి మనం యూస్ చేస్తున్నాం. హెర్బల్ బాత్ పౌడర్గా మీ ముందుకు వస్తుంది అనమాట.
సో ఇప్పుడు మనం చూడబోయే ప్రొడక్ట్స్ డల్నెస్ని కంప్లీట్గా తీసేస్తుంది, స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది, అలాగే రేడియంట్ కాంప్లెక్షన్ని ఇస్తుంది, స్కిన్ బ్రైట్ అని అవుతుంది. పెసలు, పచ్చిశనగపప్పు, punjandu pattai, nannari, కస్తూరి పసుపు, athimaduram, మనుపసుపు, మన వంటలో వాడే పసుపు, manjistha, వాయువిలంగం, లవంగపత్రి, thangedu puvvulu, jaathi kai, ఇలాచి, సంపెంగ పువ్వులు, లవంగాలు, వైల్డ్ ఇలాచి, sitharathai, గులాబీ పువ్వులు, రెడ్ శాండిల్ పౌడర్. మనం బయట ఎక్కువగా తిరుగుతున్నప్పుడు మన స్కిన్ అనేది సన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. ఇట్లా సన్కి ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు ట్యాన్ అనేది మనకి ఫామ్ అవుతూ ఉంటుంది. ట్యాన్ కావచ్చు, సన్ బర్న్స్ కావచ్చు, అలాగే సన్ రేస్ మీద పడడం వల్ల వచ్చే ర్యాషెస్ కావచ్చు. ఇవన్నిటిని అడ్రస్ చేస్తూ మనం హెర్బల్ బాత్ పౌడర్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తున్నాము. orange peels, లవంగపత్రి, mahilam poo, red sandalwood powder, multhanimatti. ఈ మధ్యకాలంలో మనం యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను పోర్స్ ప్యూరిఫైయింగ్ చేస్తాము, లేదంటే పోర్స్ని ష్రింక్ చేయడం ఎలా, ఇవన్నీ ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు పోర్స్ అంటే ఏంటో చూద్దాం. పోర్స్ అనేవి ఏంటి? మన స్కిన్ మీద ఉండే చిన్న చిన్న హోల్స్. ఇది అందరికీ ఉంటాయి. ఈ హోల్స్ నుంచి మనకి సెబమ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ సెబమ్ అనేది మన స్కిన్ని ఆల్ the time మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది, యూవీ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు సన్కి ఎక్స్పోజ్ అవుతాం కదా, దాని నుంచి ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. అదే సెబమ్ ఎక్సెసివ్గా ప్రొడ్యూస్ అయినప్పుడు పోర్స్ని క్లాగ్ చేసేస్తుంది. అలాగే తక్కువ అయిపోయినప్పుడు, ఆయిల్ ప్రొడక్షన్ అనేది తక్కువ అయిపోయినప్పుడు డ్రైనెస్ ఇస్తుంది స్కిన్కి. జనరల్గా ఈ పోర్స్ అనేవి మేకప్ వేసుకున్నప్పుడు, లేదంటే ఎక్సెసివ్గా స్వెట్ ప్రొడ్యూస్ అయినప్పుడు, అట్లాగే డర్ట్ ఎక్కువగా అక్యుములేట్ అయిపోయినప్పుడు ఇవనేవి ఈ పోర్స్ అనేవి క్లాగ్ అయిపోతాయి. క్లాగ్ అయిపోయినప్పుడు పోర్స్ ఎన్ ఎన్లార్జ్ అయిపోతాయి. పోర్స్ అనేవి ఎన్లార్జ్ అయినప్పుడు ఏజ్ ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. సో ఈ పోర్స్ని క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. పోర్స్ని క్లీన్ చేయడం కోసం, అట్లాగే పోర్స్ని పోర్స్ సైజుని తగ్గించడం కోసం మనం మనం తయారు చేస్తున్న హెర్బల్ బాత్ పౌడర్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తున్నాం. అవి ఏమేంటో చూద్దాం. orange peels, dhravya pattai, devadaru wood, భూతులసి, వసంబు, manjistha. మనకున్న స్కిన్ ఇష్యూస్లో వన్ ఆఫ్ the issue అనేది పిగ్మెంటేషన్. ఈ పిగ్మెంటేషన్ అనేది జనరల్గా ఏంటంటే స్కిన్ మీద ఒక బ్రౌన్ ప్యాచెస్లా ఫామ్ అవుతుంది కొంతమందికి, కొంతమందికి వైట్ ప్యాచెస్లా ఫామ్ అవుతూ ఉంటుంది.
బ్రౌన్ ప్యాచెస్లా ఫామ్ అయ్యేదాన్ని హైపర్ పిగ్మెంటేషన్ అంటారు. అలాగే వైట్ ప్యాచెస్లా ఉండేదాన్ని డీపిగ్మెంటేషన్ అంటారు. పిగ్మెంటేషన్ ఇష్యూ అనేది మెలనిన్ ప్రొడక్షన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మెలనిన్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటే అది హైపర్ పిగ్మెంటేషన్, అదే మెలనిన్ ప్రొడక్షన్ తక్కువగా ఉంటే అది డీపిగ్మెంటేషన్. మన నిరమ్ న్యాచురల్స్లో మనం కొన్ని హెర్బ్స్ని ఈ పిగ్మెంటేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి వాడుతున్నాం. ఇవి ఓన్లీ పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళే వాడాలా అంటే అలా కాదండి. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి ఆ ఇష్యూస్ని క్లియర్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. పిగ్మెంటేషన్ లేని వాళ్ళకి అసలు పిగ్మెంటేషన్ ప్రాబ్లం రాకుండా చేస్తాయి. ఆ హెర్బ్స్ ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. nannari, ద్రవ్యపట్ట, కస్తూరి పసుపు, మను పసుపు, లవంగపత్రి, రెడ్ శాండిల్వుడ్ పౌడర్, వంటకి వాడే పసుపు, వసంబు, manjistha, kuppintaku. మనం తయారు చేసే నలుగు పిండిలో ప్రతి ఒక్క హర్బ్కి ఒక్కొక్క మంచి స్మెల్ అనేది ఉంటుంది. కానీ స్పెసిఫిక్గా వెరీ గుడ్ ఫ్రాగ్రెన్స్ కావాలి అని చెప్పేసి కొన్ని హర్బ్స్ని మేము సెలెక్ట్ చేసుకున్నాం. ఈ హర్బ్స్ మన బాడీలో ఉండే బ్యాడ్ ఆర్డర్ని తగ్గిస్తాయి, స్వెట్టింగ్ స్మెల్ని తగ్గిస్తాయి, అట్లాగే రోజంతా మన స్కిన్ని గుడ్ ఫ్రాగ్రెన్స్తో ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ అఖిల్ వుడ్ తీసుకున్నారనుకోండి, దీన్ని ఔద్ ఎసెన్షియల్ ఆయిల్ తయారు చేయడానికి వాడుతూ ఉంటారు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ హర్బ్స్ని ఎసెన్షియల్ ఆయిల్స్ తయారు చేయడానికి వాడుతున్నారు. Rose essential oil, vetiver essential oil, అలాగే moram, davanam ఎసెన్షియల్ ఆయిల్స్ తయారు చేయడానికి వాడుతున్నారు. ఎసెన్షియల్ ఆయిల్సే తయారు చేస్తున్నారంటే వీటి యొక్క ఫ్రాగ్రెన్స్ అంత బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఇండివిజువల్గా ఏమేమి హెర్బ్స్ యూజ్ చేస్తున్నాం అన్నది చూద్దాం ఫ్రాగ్రెన్స్ కోసం. ఇవి ఓన్లీ ఫ్రాగ్రెన్స్ మా ఫ్రాగ్రెన్స్ కోసం మాత్రమే వాడుతున్నారా అంటే కాదు, అదర్ స్కిన్ బెనిఫిట్స్ కూడా ఈ పర్టికులర్ హెర్బ్స్లో ఉన్నాయి, వాటితో పాటు ఫ్రాగ్రెన్స్ కూడా. nannari, ద్రవ్యపట్ట, rose petals, agarwood, భూతులసి, స్టార్ అనీస్ పువ్వు, davanam, వెట్టివేర్, moram, ఇంట్లో వాడుకునే పసుపు, ఇలాచి. ఈ Herbal Bath Powder అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వాడచ్చు. ఓన్లీ ఇన్ఫాంట్స్ మాత్రం వాడకుండా ఉంటే బెటరు. ఎందుకంటే హెర్బ్స్ అనేవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి, చిన్నపిల్లల స్కిన్ మరీ టెండర్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రం వాడకుండా ఉంటే సరిపోతుంది. ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని వాడచ్చు. ఈ హెర్బల్ బాత్ పౌడర్లో turmeric వేస్తున్నారు కదా, మరి జెంట్స్ వాడచ్చా అని అనుకోవచ్చు మీరు. జెంట్స్ వాడచ్చండి. turmeric అనేది మనం డైలీ రెగ్యులర్గా వాడుతున్నప్పుడే మన స్కిన్ మీద ఉండే ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేయడంలోనూ, అలాగే ఫేషియల్ హెయిర్ని లైట్ గోల్డిష్ కలర్ కలర్లో చేయడం కోసము ఈ turmeric అనేది యూజ్ అవుతుంది. బట్ అది కూడా డైలీ వాడితేనే. మేము యూజ్ చేస్తున్న ఫిఫ్టీ ప్లస్ హర్బ్స్లో turmeric అనేది వన్ ఆఫ్ the ingredient. అంటే ఒక hundred grams minimum five grams కూడా వాడి ఉండకపోవచ్చు. సో మీరు హ్యాపీగా దీన్ని జెంట్స్ కూడా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేవు. దీనికోసం మీరు టర్మ్ మనం turmeric ఈ హెర్బల్ బాత్ పౌడర్లో అవాయిడ్ చేస్తే turmeric ఉండే ఎన్నో benefits, anti fungal, anti bacterial, anti inflammatory properties అవన్నిటిని మనం లాస్ అవుతాము. అందుకనే కంపల్సరీ turmeric తక్కువ క్వాంటిటీలో, కావలసినంత క్వాంటిటీలో మేము వేస్తున్నాము. మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఈ హెర్బల్ బాత్ పౌడర్ని ఓన్లీ నలుగు పిండిలా బాడీ అంతా రాసుకుని స్నానం చేయొచ్చు, లేదంటే ఫేస్కి ఒక్కటే వాడుకోవాలనుకుంటే ప్యాక్గా వాడచ్చు, అలాగే బాడీ స్క్రబ్గా కూడా వాడచ్చు. ఈ నలుగు పిండిలో మనం ఒక ప్లాంట్ యొక్క కింద నుంచి పై వరకు, అంటే వేర్లు, బార్క్స్, స్టెమ్స్, ఆకులు, పువ్వులు, విత్తనాలు అన్నిటినీ కూడా మనం వాడి చేసిన నలుగు పిండి ఇది. ఈ హర్బ్స్ అన్నిటి గురించి చెప్పాం కదా, ఇవన్నీ మీకు దొరుకుతున్నాయి, అవైలబుల్గా ఉన్నాయి అనుకుంటే మీరే ఇంట్లో తయారు చేసుకుని రెగ్యులర్గా వాడండి. లేదు ఇన్ని హర్బ్స్ మాకు అవైలబుల్గా లేవు అనుకుంటే కనుక మా దగ్గర నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంత ఇన్ఫర్మేటివ్ వీడియోని మీతోనే ఉంచుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.